Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈరోజు టాప్ టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. నాటుకాయల్లో టాప్ టమాటా ధర ఎంత పడుతుందో తెలుసుకుందాము. ఇక్కడ తెలిసిందే కదండి, మన కోలార్ మార్కెట్ నుంచి అయితే కలకత్తాకి లోడింగ్లు అయితే ఎక్కువ జరుగుతున్నాయి. దానివల్ల ఇక్కడ రేట్లు కూడా మంచిగా పడుతున్నాయి. ఇక్కడ పదిహేను కేజీల బాక్స్ టాప్ ఎనిమిది వందలు వెళ్తే, మదనపల్లిలో ముప్పై కేజీల బాక్స్ వెయ్యి రూపాయలు వెళ్తుంది. చూడండి ఎంత తేడా ఉందో ఆ- అక్కడ మార్కెట్కి ఇక్కడ మార్కెట్కి. ఈరోజు ధర చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీ నూట యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. One fifty rupees to three hundred rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు పదిహేను కేజీల బాక్సు కోలార్ మార్కెట్లో. ఇంకా అలాగే సెకండ్ రకం క్వాలిటీ వచ్చేసి మూడు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల రూపాయల వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. Three hundred fifty rupees to six hundred rupees వరకు అయితే కొనుగోలు జరుగుతున్నాయి నాటకాయలు పదిహేను కేజీల బాక్స్ కోలార్ మార్కెట్లో. ఇంకా టాప్ అండ్ టాప్ చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు అయితే కొనసాగుతుంది. Six hundred fifty rupees to eight hundred rupees వరకు అయితే కొనసాగుతుంది నాటుకాయల్లో కోలార్ మార్కెట్లో పదిహేను కేజీల బాక్స్. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.